CM Jagan Memantha Siddham bus యాత్ర పల్నాడు జిల్లాకు చేరుకుంది. చీకటిగలవారిపాలెం వద్ద ప్రకాశం జిల్లా నుండి పల్నాడు జిల్లాలోకి ప్రవేశించింది యాత్ర. సీఎం జగన్ కు అడుగడుగునా బ్రహ్మరథం పడుతోన్న పల్నాడు జిల్లా వైసీపీ క్యాడర్ చీకటిగలవారిపాలెం నుంచి వినుకొండ శివయ్య స్తూపం వరకు రోడ్ షో నిర్వహించనున్నారు. సీఎం జగన్ శివయ్య స్తూపం వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అనంతరం శివయ్య స్తూపం నుంచి శావల్యాపురం మండలం గంటావారిపాలెం వరకు రోడ్ షో నిర్వహిస్తారు. రాత్రికి గంటావారిపాలెంలో బస చేస్తారు సీఎం జగన్. రేపు ఉగాది వేడుకల్లో పాల్గొనే అవకాశం ఉంది. సీఎం జగన్ ఈ రోజు రాత్రి నుంచి ఎల్లుండి ఉదయం వరకు గంటావారిపాలెంలోనే బస చేయనున్నారు. దీంతో భారీగా పోలీసులను మోహరించారు ఉన్నతాధికారులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సిద్ధం కార్యక్రమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం పల్నాడు జిల్లాకు చేరుకున్నారు. ప్రకాశం జిల్లా మీదుగా ప్రస్తుతం పల్నాడు జిల్లా ప్రాంతానికి అయితే చేరుకున్నారు. అయితే ఇక్కడ చీకటిగలపాలెం వద్ద కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి వినుకొండ ప్రాంతానికి వెళ్తారు. వినుకొండలో శివయ్య స్తూపం వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగించే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఇక్కడి నుంచి మొత్తం కూడా రోడ్ షో చేస్తారు. ఇక్కడ నుంచి రోడ్ షో చేసి ప్రజలకు అభివాదం చేసుకుంటూ వెళ్తారు. అక్కడి నుంచి కూడా వినుకొండ ప్రాంతం నుంచి కూడా శివయ్య స్తూపం దగ్గర నుంచి కూడా శావల్యాపురం మండలం గంటవారిపాలెం వద్ద కూడా రోడ్ షో నిర్వహిస్తారు. దాదాపుగా ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల మేర రోడ్ షో కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున భారీగా భద్రతా ఏర్పాట్లు చేసింది. సో సీఎం దారి పొడవునా వెళ్తారు కాబట్టి వచ్చేటువంటి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించడం, అదేవిధంగా భద్రతా పరమైనటువంటి అంశాలు తీసుకోవడం వంటివి జరిగాయి. ప్రస్తుతం ఈ రోజు రాత్రి, రేపు మొత్తం కూడా గంటావారిపాలెంలో సీఎం బస చేస్తారు. దానికోసం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సో ఈ నేపథ్యంలో రేపు మొత్తం కూడా అంటే ఉగాది పండుగ సందర్భంగా విశ్రాంతి తీసుకుంటారు. అదేవిధంగా పంచాంగ శ్రవణం కూడా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రత్యేకంగా టెంట్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రేపు రాత్రి కూడా అక్కడే విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి ఎల్లుండి ఏదైతే గంటావారిపాలెంలో ఈ రోజు బస చేస్తా ఉన్నారో అదే బస చేసినటువంటి ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి తిరిగి తన పర్యటన కొనసాగిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మేమంతా సిద్ధం కార్యక్రమానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారవుతుంది. ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రి ప్రకాశం జిల్లాలో పర్యటన పూర్తి చేసుకొని పల్నాడు జిల్లాలో ఎంటర్ అయిన సందర్భంగా భారీగా కేడర్ వచ్చారు. అదేవిధంగా ఇక్కడ నుంచి వినుకొండ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వినుకొండ అంటే ఈ దారి పొడవునా ఇక్కడ చీకటిగలపాలెం దగ్గర నుంచి వినుకొండ ప్రాంతం వరకు రోడ్ షో ఉంటుంది. అదేవిధంగా వినుకొండ ప్రాంతం నుంచి గంటావారిపాలెం వరకు కూడా రోడ్ షో కొనసాగుతుంది. ఇది తాజా పరిస్థితి. Over to Hyderabad.